మీకు ఇయ్యబడును, వెదుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు ఇయ్యబడును. సో మనం గనక ఇక్కడ వాక్య భాగాన్ని గనక మనం పరిశీలించినట్లయితే, అంశమైనట్లయితే అడుగుడి మీకు ఇయ్యబడును. మరి ఎవరిని అడగాలి? ఎవరిని అడగాలి? ఆ, దేవుణ్ణి అడగాలి. సో మనము ఎవరిని అడగాలి, ఏ నామములో అడగాలి, ఎలాగా నిలిచి ఉండాలి అని ఒక కొన్ని వచ్చిన భాగాలు మనం చూద్దాం. ఎవరిని అడగాలి అనేది మనం చూద్దామా? ఎస్, మొట్టమొదటిగా దేవుణ్ణి అడగాలి. ఎవరిని అడగాలండి? దేవుణ్ణి అడగాలి. సో యాకోబు గారు రాసినటువంటి యొక్క పత్రిక నాలుగవ అధ్యాయం ఇరవై రెండవ వచన భాగం చూద్దాం ఒకసారి.
ఆశించుచున్నారు గాని మీకు దొరుకుటలేదు,
ఆ, మీరు ఆశించుచున్నారు కానీ మీకు దొరకడం లేదు.
మీకు దొరుకుటలేదు. నరహత్య చేయుదురు,
నరహత్య చేయుదురు, మత్సర పడుదురు కానీ ఆ సంపాదించుకొనలేరు.
మత్సరపడుదురు గాని సంపాదించుకొనలేరు. పోట్లాడుదురు, యుద్ధము చేయుదురు గాని దేవుని అడుగనందున మీకేమీయూ దొరకదు.
పోట్లాడుదురు, యుద్ధము చేయుదురు గాని దేవుణ్ణి అడగనందున మీకేమీ దొరకదు. మనం గనక ఈ యొక్క వాక్య భాగాన్ని పరిశీలించినట్లయితే మీరు ఆశించుతున్నారు, దేవా నాకు ఇది కావాలి, అది కావాలి, అది ఇవ్వండి, ఇది ఇవ్వండి అని చెప్పేసి మీరు ఆశించుచున్నారు, కానీ మీకు అది దొరకడంలా. అయ్యా మరి ఈ సంవత్సరము ఒక రెండు ఎకరాలు పత్తి వేశాను, ఒక యాభై క్వింటాలు పండాలి అని మీరు ఆశిస్తున్నారు. లేదా మిరప వేశాను దేవా, మరి ఒక యాభై క్వింటాలు పండాలి అని మీరు ఆశించుతున్నారు, కానీ మీకు అది దొరకడంలా. ఎందుకు దొరకడం లేదు అంటే, ఎందుకు దొరకడంలా? ఆయన నామంలో అడగాలి. ఎవరి నామంలో అడగాలి మీకు చెప్తాను. దేవుణ్ణి అడగాలి ముందుగా మీరు. అర్థమవుతుందా అండి? దేవుణ్ణి అడగాలి. మనకి తెలిసినటువంటి, దాదాపుగా మనందరికీ ఎప్పుడూ తెలిసినటువంటి వ్యక్తి, ఆయన చాలా మంచి వ్యక్తి, సొలొమోను గారు. సొలొమోను గారు తెలుసా మీ అందరికీ? తెలుసా సొలొమోను గారు ఏంటంటే? సొలో సొలొమోను గారి యొక్క చరిత్ర చెప్పండి ఒకసారి. సొలొమోను గారి గారు మనం కనుక పరిశీలించినట్లయితే మొదటి రాజులు మూడు మూడు.
తన తండ్రి అయిన దావీదు
తన తండ్రి అయిన దావీదు ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ నా తండ్రి అయిన దావీదునకు బదులుగా నీ దాసుడనైన నన్ను రాజుగా నియమించి ఉన్నావు.
నియమించిన కట్టడలను అనుసరించుచు సొలొమోను యెహోవాయందు ప్రేమయుంచెను గాని ఉన్నత స్థలములయందు అతడు బలులను మాత్రము
అయితే నేను బాలుడను, కార్యములు జరుపుటకు నాకు బుద్ధి చాలదు. చూసారా, ఈయన బాలుడు. ఇతను ఏమంటారంటే జ్ఞాని అయిన సొలొమోను రాజు అంటారు. సొలొమోను యవ్వనస్తుడుగా ఉన్నప్పుడే రాజయ్యాడు. యవ్వనస్తుడుగా ఉన్నప్పుడే రాజయ్యాడు. మరి ఆయన యెహోవాను ప్రేమించేవాడు. తన తండ్రి అయిన దావీదు గారి తర్వాత, తన తండ్రి గారి దావీదు గారు ఉన్నప్పుడే మంచి సలహాదారుడుగా ఆ యొక్క ఆ రాజు రాజు దగ్గర ఉండేవాడు. దావీదు మహారాజు గారు ఉన్నప్పుడే సలహాదారుడుగా కూడా కొన్ని కొన్ని సలహాలు ఇస్తూ ఉండేవాడు. ఆ తర్వాత దావీదు గారు తర్వాత సొలొమోను గారికి పట్టాభిషేకం జరిగింది. అప్పుడు ఆయన ఏమంటాడు అంటే, యెహోవా నా దేవా, నేను చాలా బాలుణ్ణి అయ్యా, చాలా చిన్నవాణ్ణి, నేను ఎలా పరిపాలించాలో నాకు తెలియదు అయ్యా, మరి ఎలా పరిపాలించాలా ఈ ప్రజానీకాన్ని, నేను ఎలా పరిపాలించాలా ఈ ప్రజల్ని, నేను వాళ్ళకి తగ్గట్టుగా నేను ఎలా వాళ్ళని చేయగలనయ్యా, ఎలా పరిపాలించనయ్యా అని అప్పుడు ఆయన అడిగితే ఏమంటాడయ్యా, నాకు గొప్ప ఐశ్వర్యం వద్దయ్యా, అయ్యా గొప్ప ఆస్తి వద్దయ్యా, నాకు చక్కని జ్ఞానాన్ని అయ్యా, అంతకంటే ఏమొద్దయ్యా, దాన్ని వివేకాన్ని ఇచ్చయ్యా, జ్ఞానాన్ని ఇస్తే చాలయ్యా అని చెప్పేసి సొలొమోన్ని ఆ యొక్క సొలొమోను దేవాది దేవుణ్ణి అడుగుతాడు. కాబట్టి ముందుగా అప్పుడు ఆ యొక్క సొలొమోను దేవుణ్ణి అడగగానే సొలొమోను ఏం చేస్తాడంటే, జ్ఞానంతో పాటు నువ్వు ఐశ్వర్యాన్ని కోరుకోలే, కానీ నీకు ఐశ్వర్యం కూడా ఇస్తున్నా, నువ్వు ఆస్తులు కోరుకోలే, ఇదిగో నీకు ఆస్తులు కూడా ఇస్తున్నా, నువ్వు కోరుకున్నది కేవలం ఏంటి తెలుసా, ఒక జ్ఞానాన్ని ఇవ్వయ్యా, ఈ యొక్క రాజ్యాన్ని పరిపాలించాలంటే నాకు మంచి జ్ఞానాన్ని ఇవ్వు అని అన్నావు కాబట్టి నీకు ఐశ్వర్యం కూడా ఇస్తున్నా, తీసుకో అని చెప్పేసి ఆయన దేవాది దేవుడు ఆ యొక్క సొలొమోను గారికి జ్ఞానంతో పాటు బుద్ధితో పాటు మంచి ఐశ్వర్యాన్ని, మంచి ఆస్తిని కూడా ఇవ్వటం జరిగింది. కాబట్టి ముందుగా మనము ఏదైతే కావాలనుకుంటున్నామో, ఏదైతే పొందుకోవాలనుకుంటున్నామో, గర్భఫలం లేదు, అప్పుడు మనం ఆయన్ని అడగాల, దేవా గర్భఫలం లేదయ్యా, మీరిచ్చేవాడే, మీరిస్తారు నాకు తెలుసయ్యా అనే విశ్వాసాన్ని మనం కలిగి ఉండాల. మనం తప్పనిసరిగా దేవుణ్ణి అడగాల. మీరు ఏదైతే ఆశిస్తున్నారో, మీరు మనము ఆశించింది ఏది దొరకదు, గుర్తుపెట్టుకోండి కదా. మనం ఏదైతే ఆశించామో, బా ఈ సంవత్సరం ఒక డెబ్బై డెబ్బై క్వింటాలు పత్తి వండాలని ఆశిస్తాం, అట్లా కాదండి అడగాల్సింది. ముందుగా దేవుణ్ణి అడగాలి మనం వెళ్ళి. డెబ్బై క్వింటాలా, లక్ష క్వింటాలా, పది క్వింటాలా కాదు మనం అడగాల్సింది. ముందుగా ఆయన్ని అడగాలి, దేవుణ్ణి అడగాలి, గుర్తుపెట్టుకోండి. అర్థమైందా అండి? సో ఇక్కడ సొలొమోను గారు ఆయన జ్ఞానాన్ని అడిగాడు కాబట్టి, కాబట్టి మొట్టమొదటిగా దేవుణ్ణి జ్ఞానాన్ని అడిగాడు, ఆ యొక్క జ్ఞానాన్ని ఇవ్వటం జరిగింది. రెండో చూద్దాం, యేసు నామంలో అడగాల.
ఒకటి ముందుగా దేవుణ్ణి అడగాల, రెండోది యేసు నామంలో అడగాల. చూద్దాం ఒకసారి యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం పదమూడు పద్నాలుగు చూద్దాం ఒకసారి. యోహాను సువార్త యోహాను సువార్త
కాబట్టి ప్రభువును బోధకుడనైన నేను నీ పాదములు కడిగి.
ఆ, ఆ, ఆ. పద్నాలుగో అధ్యాయం పదమూడు పద్నాలుగు. ఎస్ యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం.
మీరు మీరు నా నామమున
ఆ మీరు నా నామమున నన్నేమి అడిగిననో, ఆ మీరు నా నామమున దేని అడుగుదురో తండ్రి కుమారుని యందు మహిమపరచుటకై దానిని చేతును.
దేన్నడుగుదురో తండ్రి కుమారుని యందు మహిమపరచబడుటకై దాన్ని చేతును. నా నామమున మీరు నన్నేమి అడిగినను
నా నామమున మీరు నన్ను ఏదైనా అడగండి.
నేను చేతును.
చూసారా, యేసు నామములో మాత్రమే అడగాల. గుర్తుపెట్టుకోండి. ఒకటి ముందుగా దేవుణ్ణి అడగాల, రెండోది యేసు నామములో మాత్రమే అడగాల. అందుకోసమే చివరిలో ఏమంటాం, యేసు నామములో, యేసు అధికార నామములో అని అడిగి వేడుకుంటున్నాం తండ్రి అని చివరిలో ఆమెన్ అంటాం. ఆమెన్ అంటే ఏంటి తెలుసా? జరుగునుగాక. ఏవైతే అడిగామో అవన్నీ జరుగునుగాక, పొందుకునుగాక. మనం పొందుకోవాలి, పొందుకున్నట్టుగా మనము ఫీల్ అవ్వాల. ఏదో అడిగారు మీరు, గర్భఫలం కావాలనుకున్నాం, అయ్యా మీరు గర్భఫలం ఇచ్చినందుకు స్తోత్రములు నా తండ్రి, పొందుకున్నందుకు స్తోత్రములు నా తండ్రి, పొందుకునేటట్టుగా మనము అనుకోవాలన్నమాట. కాబట్టి ఆయన నామంలో అడగాలి, గుర్తుపెట్టుకోండి. మొదటిగా దేవుణ్ణి అడగాలి, రెండోది యేసు నామములో అడగాలి, గుర్తుపెట్టుకోండి. నా నామంలో మీరు ఏదైనా అడగండి, నా నామంలో మీరు ఏదైనా అడగండి, అది మీకు చేతును. ఓకేనా? ఎవరు చేస్తాడు? అక్కడ కింద చూడండి, పదిహేను వచనం చూడండి ఒకసారి.
మీరు నన్ను ప్రేమించిన యెడల
మీరు నన్ను ప్రేమించిన ఎడల నా ఆజ్ఞలను గైకొందురు, నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్ద ఎల్లప్పుడూ నుండుటకై ఆయన వేరొక ఆదరణకర్తను అనగా ఆ సత్య స్వరూపియగు ఆత్మను మీకు అనుగ్రహించెను.
నా ఆజ్ఞలను గైకొందురు. నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకై ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్యస్వరూపియగు ఆత్మను అనుగ్రహి.
కాబట్టి ఆయన ఆజ్ఞలు మనం పాటించాలా. ఆయన ఆజ్ఞలు మనందరికీ తెలుసు. ఏమని? వాక్యానుసారంగా జీవించాలా, పాపము చేయకూడదు, తప్పు చేయకూడదు, వ్యభిచారం చేయకూడదు అని మనకు కొన్ని ఉన్నాయి, వాటిని చేయకూడదు. అప్పుడు మీరు ఆయన నామములో ఏదైతే అడుగుతారో అది పొందుకుంటారు. అర్థమైందా అండి? మొదటిగా దేవుణ్ణి అడగాల, రెండోది యేసు నామములో అడగాల.